ఈరోజు మంత్రి నారాయణ గారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత కొన్నాళ్లుగా పైపులు మరమ్మతులు చేయకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా డయేరియా వ్యాప్తి చెందిందని తెలిపారు. సిల్ట్ తీసేందుకు నూట ఆరు పురపాలక సంఘాలకు యాభై కోట్లు విడుదల చేసినట్లు మంత్రి తెలిపారు.
నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్స్ కొంతవరకు ఫండ్ ఉంటుంది. అందువల్ల ఈ మున్సిపల్ కార్పొరేషన్స్ కాకుండా మిగిలిన నూట ఆరు మున్సిపాలిటీస్కి ఒక యాభై కోట్లు వాడు రిలీజ్ చేశాం. అది స్పెసిఫిక్గా డ్రైన్స్లో సిల్ట్ తీయటానికి మున్సిపల్ కార్పొరేషన్స్ కాకుండా మిగిలిన నూట ఆరు మున్సిపాలిటీస్కి యాభై కోట్ల రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారిని అడిగి దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా టెండర్లు పిలుచుకొని సిల్ట్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా తీయమని వాళ్ళ మున్సిపల్ అధికారులందరికీ ఆదేశం ఇచ్చాం. నేను కూడా ఫిజికల్గా చెక్ చేస్తాను రెగ్యులర్గా నేను చెప్పడం జరిగింది. అందువల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరైతే ఎక్కడైతే ఈ మురికి మురికి నీళ్లు అయి ఉంటాయో ఆ ఏరియాలో ఉండేవాళ్ళు ఇట్లాంటి ప్రాబ్లం వచ్చిన వాళ్ళు నీళ్లు కాసి చల్లార్చి తాగండి. నీళ్లు కాసుకొని చల్లార్చి, మన పిడుగురాళ్ళలో కూడా అదే చెప్పొచ్చాను. మనకి ఈ ప్రాబ్లమ్స్ పోవాలంటే ఖచ్చితంగా underground drainage system, underground drinking pipe lines రావాలి. దానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ప్రాజెక్టు శాంక్షన్ చేయించాం. అది స్పెసిఫిక్గా దీనికోసమే. ఆ ప్రాజెక్టు మూలపడిపోయింది. దాంట్లో రెండు వందల నలభై కోట్లు కూడా ఖర్చు పెట్టలా. మన జూన్ థర్టీయత్కి డేట్ అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది. మళ్ళా దాన్ని ఎక్స్టెండ్ చేయమని రిక్వెస్ట్ చేసాం. వాళ్ళు ప్రస్తుతం వన్ మంత్ ఎక్స్టెండ్ చేశారు. ఇప్పుడు మళ్ళా దాన్ని ఒక టూ ఇయర్స్ ఇవ్వమని అడుగుతున్నాం. ఆ ప్రాజెక్ట్ కానీ వస్తే యాభై ఏడు మున్సిపాలిటీస్ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ drains problem, drinking water problem పూర్తిగా పోతుంది. దానికోసం ట్రై చేస్తున్నాం.